ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక నీ హృదయంలో ఉంచుకొని నీ వాక్యానుసారంగా జీవించినప్పుడు పరలోక రాజ్యానికి వారసులయ్యే మాటలు. గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మదేవుడు సమూయేలు ఏ విధంగా దేవుని సన్నిధానంలో ఉన్నాడు, దేవుడి సన్నిధానంలో ఏ విధంగా నిద్రపోతున్నాడు, ఆయన ఎలాగ ఉన్నాడు అన్నది గత వారం పరిశుద్ధాత్మదేవుడు మాట్లాడాడు. ఈ రోజున పరిశుద్ధాత్మదేవుడు మొదటి సమూయేలు గ్రంథము మూడో అధ్యాయము నాలుగో వచనము ద్వారా మనతో మాట్లాడు. యెహోవా సమూయేలు పిలిచెను, అతడు చిత్తము నుండి అని చెప్పి. ఇక్కడ దేవుడు ఎవరిని పిలిచాడు? దేవుని మందసం దగ్గర ఎవరు పడుకున్నారు?
సమూయేలు.
సమూయేలు పడుకున్నాడు. సమూయేలు పడుకున్నప్పుడు ఒక స్వరం వినబడింది. నిద్దట్లో ఏమి వినపడింది?
స్వరం.
స్వరం వినపడింది. ఆ స్వరానికి ఏమంటున్నాడండి? అతడు చిత్తమండి. ఏమంటున్నాడు?
చిత్తమండి.
ఎంత మర్యాదపూర్వకంగా మాట్లాడుతున్నాడు. సమూయేలులో ఇంకో పద ఇంకొక లక్షణం ఏంటంటే మర్యాద. నిద్రలో కూడా ఏం చేస్తున్నాడు? మర్యాదగా చిత్తమండి, చెప్పండి అంటున్నాడు. ఏమంటున్నాడు?
చిత్తమండి చెప్పండి.
అక్కడ దేవుడు మాట్లాడుతున్నాడని సమూయేలుకు తెలియదు. ఆ రోజుల్లో దేవుని మాట అరుదు, అరుదుగా ఉంటుందన్నమాట ఆ రోజుల్లో. కానీ ఇక్కడ సమూయేలుకి ఎవరు మాట్లాడుతున్నారు?
దేవుడు.
దేవుడు మాట్లాడుతున్నాడు. కానీ సమూయేలు ఏమనుకుంటున్నాడంటే సేవకుడు అనుకుంటున్నాడు. ఏమనుకుంటున్నాడు?
సేవకుడు.
సేవకుడు అనుకుని అంటున్నాడు. ఏమంటున్నాడు ఇక్కడ చూద్దాం. ఆ యెహోవా మందిరములో యెహోవా సమూయేలు పిలిచెను, అతడు చిత్తమండి నేనున్నానని చెప్పి. ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు చూడు. నిద్దట్లో కూడా ఏం చేస్తున్నాడు?
చిత్తం.
మెలకువ కలిగి ఏమంటున్నాడు?
చిత్తం.
చిత్తమండి, నేను ఇక్కడే ఉన్నాను. అంటే ఒక దైవ సేవకుడు అంటే ఎంత విధేయత చూపుతున్నాడు చూడు. కానీ అక్కడ మాట్లాడే దైవ సేవకుడా? కాదు.
దేవుడు.
తన పిల్లలు, దైవ సేవకుడు పిల్లలు విన్నారా మాట? కానీ అలా మెలకువ కలిగి కూడా వాళ్ళు వెళ్ళలేదు. కానీ వీళ్ళు ఈ సమూయేలు ఏం చేస్తారు? నిద్దట్లో కూడా దేవుని సేవకుడు పట్ల ఎంత నమ్మకం కలిగి ఉన్నాడు. నిద్దట్లో కూడా పరిచర్య విషయంలోనే చక్కగా మాట్లాడుతున్నాడు. సమూయేలులో ఉండే గుణం అదే. బాలుడు, చిన్న బాలుడు, దేవుడి సమ్ముఖంలో ఎదుగుతున్న చిన్న బాలుడు ఇప్పుడు ఎలా ఉన్నాడు? మర్యాదపూర్వకంగా మాట్లాడుతున్నాడు. ఎక్కడైనా ఏమైనా వల్గర్గా మాట్లాడుతున్నాడా? పాపపు ఆలోచనలు ఏమైనా చేస్తున్నాడా? లేదు. ఎంత చక్కగా ఉన్నాడు, ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు చూద్దాం, మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది. యెహోవా సమూయేలు పిలిచెను, అతడు చిత్తమండి నేనున్నానని చెప్పి. ఎంత మర్యాదపూర్వకంగా. ఈరోజు ఆ మర్యాద ఉందా పిల్లల్లో? ఈరోజు తల్లిదండ్రులు ఒక మాట అంటేనే తిరగబడిపోతున్నారు. ఆ మర్యాద ఉంటుందా మీలో? చిన్నపిల్లలు తల్లి ఒక మాట అంటే చాలు కోప్పడిపోయి వెళ్ళిపోతున్నారు. చిన్న చిన్న పిల్లలు ఏం చేస్తున్నారంటే ఇష్టానుపూర్వకంగా ఉంటున్నారు. ఎందుకు ఉంటున్నారు? కారణం ఏంటో తెలుసా? వాళ్ళకే మర్యాదతనము నేర్పించట్లేదు తల్లిదండ్రులు. ఇప్పుడు అన్న ఏటేటా ఏమొచ్చి చెప్తుంది? ఏటేటా తన పిల్లవాడి దగ్గరకు వచ్చి మంచి మాటలు చెప్తుంది. నువ్వు దైవ సేవకుడు చక్కగా ఉండాలి, ఆయన మాట వినాలి, దేవుడు నిన్ను నీ దేవుడు నాకు ఇచ్చాడు కాబట్టి, నేను దేవుడికి ఇచ్చాను కాబట్టి నువ్వు సేవకుడు మాట ఖచ్చితంగా వినాలని ఆ తల్లి మంచి మాటలు నేర్పి ఎప్పుడెప్పుడు వస్తుంది? రోజు ఉంటుందా వాళ్ళమ్మ? ప్రతిరోజు ఉండి చెప్తుందా? కానీ అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి వచ్చి షిలోహు మందిరం దగ్గరకు వచ్చి తన బిడ్డతో కొంతసేపు ఉండి కొన్ని మంచి మాటలు నేర్పుతుంది. అందుకనే ఇప్పుడు ఆ పిల్లవాడు ఏం చేస్తున్నాడు? సేవకుడికి ప్రేమపూర్వకంగా మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? చిత్తమండి, మీరు నేను ఇక్కడే ఉన్నాను చెప్పండి అంటున్నాడు. నిద్దట్లో నిద్దట్లో కూడా ఎంత మర్యాదపూర్వకంగానో, ఎంత మర్యాద. ఆ మర్యాద ఎవరు నేర్పారు? తల్లి, తల్లిదండ్రులు. ఈ రోజున పిల్లల్లో మర్యాద లేదు. అమ్మ వస్తుందంటే కనీసము ప్రేమ ప్రేమగా పలకరించి ఏం తెచ్చిందా అని చూసేవాళ్ళే తప్ప అమ్మ ఏ ఎలా ఉందన్న ఆలోచన వాళ్ళకి లేదు. కారణం ఇదే, సమూయేలుకునే గుణగణాలు లేవు. ఈరోజు పిల్లలు ఏం చేస్తున్నారు? తల్లిదండ్రుల్ని వేధించేస్తున్నారు. అమ్మ మాట వింటలేదు ఎక్కడికి వెళ్ళినా, నాన్న మాట వింటలేదు ఎక్కడికి వెళ్ళినా, నలుగురిలో కూడా అవమానపరిచేవారుగా ఉన్నారు. మరి వీళ్ళ దేవుని పిల్లలా? నలుగురిలో కూడా అమ్మా ఇది చేయమ్మా అంటే నేను చేయను అని నలుగురు మధ్య చెప్తే ఏమవుద్ది? అదిగో వాళ్ళ పిల్లల్ని పెంచే విధానం అని ఎవరికి అవమానం వస్తుంది? అది
దేవుడికి.
దేవుడికే వస్తుంది, ముందు తల్లిదండ్రులకు వస్తుంది.
తల్లి ఎంత చెప్పినా వింటలేదు, తండ్రి చెప్పినా వింటలేదు. ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు లేరా? ఎందుకని ఎదురు తిరుగుతున్నారంటే కారణం వాళ్ళకి దేవుని మాటలు లేవు, మంచి మార్గంలో నడిపించే తల్లిదండ్రులు లేరు. కాబట్టి ఈ రోజున మొత్తం అంతా ఎలాగైపోతుందంటే నాశనం అయిపోతున్నారు ప్రతి ఒక్కరు. చిన్నతనములోనే నేర్పించాలి. అందుకే దేవుడి వాక్యాలు ఏమని రాయబడిన, బాలుడు నడవలసిన త్రోవ నేర్పించాలి. ఇప్పుడు అన్న ఏం చేసింది? తన బిడ్డను దేవుని మందిరంలోకి నడిపించింది, దేవుడి సన్నిధానంలో ఉంచింది. కనుక ఇప్పుడు ఏం నేర్చుకున్నాడు సమూయేలు? మంచి గుణాలు నేర్చుకుంటున్నాడు. అందుకే సేవకుడు అంటే ఏమాత్రం మర్యాద లేకుండా మాట్లాడతలేదు. నిద్దట్లో కూడా, ఎంతటి భాగ్యం చూడు, నిద్రలో కూడా లేపితే విసుక్కుంట్ల. ఈరోజు ఎంతోమంది నిద్రలో లేపితే ఏం చేస్తారు? విసుక్కుంటారు. కదే పడుకోనివ్వా, ఎంతసేపు పడుకోవాలి, లెగునా అన్న టైం అవుతుంది, స్కూల్కి వెళ్ళాలి, ఏ లెగు నేను ఇప్పుడు పడుకోవాలి, అలాంటి మనస్తత్వం కాదు సమూయేలు. లేపడముతోనే ఏమంటున్నాడు?
ప్రభుత్వంతోనే.
లేపతోనే ఏమంటున్నాడు? దేవుడు పిలుస్తున్నాడని తెలియదు కానీ కానీ అక్కడ ఎవరు అనుకుంటున్నాడు?
సేవకుడు.
సేవకుడు అనుకుంటున్నాడు. అమ్మో సేవకుడు పిలుస్తున్నాడని చెప్పి లేవటంతో ఏమంటున్నాడు? చిత్తమండి, నేను ఇక్కడే ఉన్నాను, ఏ పనైనా చెప్పండి. ఏమంటున్నాడు? దానికి అర్థం అదే, నేను ఏ పనైనా చేయటానికి రెడీగా ఉన్నాను అంటున్నాడు. నిద్దట్లో కూడా దేవుని సేవ పైన ఆసక్తి కలిగిన వాడు. నిద్దట్లో కూడా దేవుని యొక్క సేవకుడికి ఆసక్తిగా ఉన్నాడు, దగ్గరగా ఉన్నాడు. తన కన్న పిల్లలేమో దూరంగా ఉన్నాడు. దేవుడు వాగ్దానం ఇచ్చిన పిల్లోడు మాత్రం ఎలా ఉన్నాడు? సేవకుడికి దగ్గరగా ఉన్నాడు.
దగ్గరగా.
అందుకే సమూయేలు నేర్చుకోవాల్సిన, పిల్లలకి నేర్పండి సమూయేలు, సమూయేలు జీవితమే నేర్పాలి. ఎందుకంటే సమూయేలు ఎలాగున్నాడంటే మర్యాద పూర్వకంగా మాట్లాడు. నిద్దట్లో ఎవరైనా లేపానుకో, నాన్న లే అంటే నేను ఇప్పుడే లెగను అని కోప్పడే తత్వం ఉండు. కానీ ఇక్కడ అలాంటి కాదు సమూయేలు. సమూయేలు ఏమంటున్నాడు? చక్కగా మాట్లాడుతున్నాడు. వెళ్ళి ఏం చేస్తున్నాడో చూద్దాం. సమూయేలు ఏలీ దగ్గరకు పోయి, నువ్వు నన్ను పిలిచితివి కదా, నేను వచ్చినానా నేను ఏమంటున్నాడు? సేవకుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. లెగిసే లెగటమే కాదు, వెళ్ళిపోయాడు డైరెక్ట్గా. ఎక్కడున్నాడు సేవకుడు? వేరే స్థలములో పడుకున్నాడు.
కళ్ళు మందగిల్లిపోయి ఏ స్థలంలో? వేరొక స్థలంలో ఉన్నాడు. ఇప్పుడు సమూయేలు ఎక్కడున్నాడు? దేవుని మందసం దగ్గర ఉన్నాడు. ఇప్పుడు దేవుని మందసం దగ్గర ఉన్న సమూయేలు ఏం చేస్తున్నాడంటే, సేవకుడు ఎందుకు పిలిచాడు అని చెప్పి ఎక్కడున్నాడో వెతుక్కుంటూ వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? వెతుక్కుంటూ వెళ్ళి అక్కడికి వెళ్ళి అడుగుతున్నాడు, నన్ను పిలిచారు కదా, ఎంత మర్యాదపూర్వకంగా చెప్తున్నాడు, మీరు నన్ను పిలిచారు కదా అంటే అప్పుడు ఏమంటున్నాడు అక్కడ? అప్పుడు నేను పిలవలేదు, పోయి పడుకోమని చెప్పగా అతడు పోయి పడుకొనెను. ఏం చేశాడు? పోయి పడుకో, నేనేం పిలవలేదు నిన్ను అన్నాడు సేవకుడు. మళ్ళీ వెళ్ళిపోయి ఎక్కడ మళ్ళీ పడుకున్నాడు. మళ్ళీ పడుకుంటే మళ్ళీ ఏ ఏం జరుగుతుందంటే, అతడు నేను పిలవలేదు పోయి పడుకోమని చెప్పగా అతడు పోయి పడుకొనెను. యెహోవా మరలా సమూయేలును పిలవగా సమూయేలు లేచి ఏలీ యొద్దకు పోయి మళ్ళీ పిలిచాడు దేవుడు. మళ్ళీ పడుకున్నాడు, మళ్ళీ పిలిచాడు దేవుడు. కానీ మళ్ళీ ఎవరు అనుకుంటున్నాడు? సేవకుడు అనుకుంటున్నాడు, ఏలీ గారు అనుకుంటున్నాడు. ఏలీ గారు పిలుస్తున్నారు ఏమనుకొని మళ్ళీ వెళ్ళాడు. చిత్తము నీవు నన్ను పిలిచితివి గనక వచ్చితినా నేను. అతడు అయితే అతడు నా కుమారుడా, నేను పిలవలేదు. ఏమంటున్నాడు? నేను నిన్ను పిలవలేదు నాన్న, ఎందుకు నిద్రలోంచి వచ్చి డిస్టర్బ్ చేస్తున్నావు అంటున్నాడు అక్కడ. పోయి పడుకోమనెను. సమూయేలు అప్పటికే యెహోవాను ఎరగకుండెను. దేవుని యొక్క మాటలు తెలియవు. దేవుడు అంటే తెలుసు కానీ దేవుడి మాటలు తెలియవు. ఇంకేం చేస్తున్నాడు చూద్దాం. యెహోవాకు అతనికి ఇంకా ప్రత్యక్షము కాలేదు. ఎప్పుడు దేవుడు మాటలు వినలేదు, దేవుని స్వరాన్ని వినలేదు. ఏమనుకుంటున్నాడు అంటే సేవకుడు స్వరమే అనుకుంటున్నాడు. ఏమనుకుంటున్నాడు? సేవకుడి స్వరమే అనుకుంటున్నాడు. ఇంకేం చేస్తున్నాడు చూద్దాం. యెహోవా మూడో మారు సమూయేలును పిలవగా అతన్ని లేచి ఏలీ యొద్దకు పోయి, చిత్తము నీవు నన్ను పిలిచితివే, ఇదిగో వచ్చితినాను. మళ్ళీ మూడోసారి కూడా వెళ్ళాడు. మళ్ళీ పడుకున్నాడు, మళ్ళీ లేపుతున్నాడు, మళ్ళీ అంటే ఇసుక్కుంటలేదు. అంటే దేవుని పరిచర్య పట్ల, సేవకుడి పట్ల ఎంత ప్రేమ చూపిస్తున్నాడు చూడు, చిన్న వయసులో. ఈరోజు అలాంటి వాళ్ళు ఉన్నారా? అమ్మ ఒక మాట అంటే చాలు తిరగబడిపోతున్నారు, నాన్న ఒక మాట అంటే చాలు తిరగబడిపోతున్నారు, స్కూల్లో టీచర్లు ఒక మాట అంటే చాలు తిరగబడిపోతున్నారు. ఏంటి ఎవరు ఇలా ఉంటున్నారు? సమూయేలు వలె ఎలా ఉంటున్నారు మీ పిల్లలు? ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, అయ్యా నీకు ఇన్ని సంవత్సరాల నుంచి నాకు పిల్లలు లేరు, పిల్లలు లేరు అన్నారు. పదిహేను సంవత్సరాల నుంచి పిల్లలు లేకపోతే దేవుడు ఇచ్చాడు, మరి ఏం చేస్తున్నావు?
ఇప్పుడు సమయ ఇప్పుడు అన్నాకు పిల్లలు లేరా?
ఉన్నారు.
తర్వాత దేవుని మందిరానికి వచ్చిన తర్వాత దేవుడు ఆమెకు గర్భఫలాన్ని దయచేశాడు. మరి ఆ పిల్లోడు ఎక్కడున్నాడు ఇప్పుడు అని అడుగుతున్నాడు దేవుడు.
దేవుడు.
దేవుడు అడుగుతున్నాడు ఇప్పుడు ఎక్కడున్నాడు నా నీకు ఇచ్చిన పిల్లోడు ఎక్కడున్నాడు? ఇప్పుడు ఎక్కడున్నాడు సమూయేలు? దేవుని సన్నిధానంలో ఉన్నాడు. మరి నీ పిల్లోడు ఎక్కడున్నాడు? లోకంలో ఉన్నాడు. అర్థమవుతుందా? ఎందుకని చెప్తున్నాడంటే లోకములో ఉన్నదంతా చెడుతనమే. బాలుడు నడవలసిన త్రోవ పిల్లలు నేర్పించమని దేవుని వాక్యం ఎందుకు సెలవిస్తుందంటే అందుకే. ఎంత చెప్పినా సరే వినకపోతే హఠాత్తుగా నాశనము రాబోతుంది. ఎప్పుడు మింగుదమని సాతాను ఎప్పటి నుంచో పొంచి కూర్చున్నాడు. ఇప్పుడే నీ పిల్లలను సరిచేసుకోకపోతే రేపు రానున్న దినాల్లో వారు సాతాను చేతిలో చిక్కుపోయి నరకానికి వెళ్ళిపోతారు. తల్లిదండ్రులారా, ఒకసారి దేవుడు చెప్తున్నాడు, చిన్న వయసులోనే వాళ్ళకి గౌరవించడం నేర్పించండి. దేవుని యందు భయభక్తులు ఎలా ఉండాలో, దేవుని సన్నిధానానికి తీసుకువెళ్ళటం, ప్రతి నిమిషము దేవుని యొక్క మాటలతో నేర్పించండి. లేదంటే నీ పిల్లలు ఏమైపోతారంటే సాతాను చేతిలో చిక్కుపోతారు. ఎంతెంత దూరం వెళ్తున్నారు పిల్లల భవిష్యత్తు కోసం. అసలు భవిష్యత్తు ఇచ్చేదే మీరు. మీరు ఇక్కడుండి నీ పిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీపై ఉన్నది. దేవుడు మీకు ఊరికనే ఇవ్వలేదు పిల్లల్ని, వాళ్ళు దేవుని రాజ్యాన్ని కట్టడానికి ఇచ్చాడు. కానీ మీరేం చేస్తున్నారు తెలుసా? పిల్లల్లో వదిలేసి వాళ్ళకి అది సంపాదించాలి, ఇది సంపా ఏది సంపాదించినా ఏం ప్రయోజనం? ఈ భూమి మీద శాశ్వతంగా ఉంటాయా? శాశ్వతమా ఈ భూమి? ఈ వస్తువులు శాశ్వతమా? ఏది శాశ్వతం కాదు. ఈ లోకములకు మన యాత్రికులు మాత్రమే దేవుని వాక్యం సెలవిస్తుంది. అయినా సరే ఈ లోకం కోసం పోరాడుతున్నావు. దేవుడు ఏమంటున్నాడంటే మీరు ఈ లోకము వాటి కోసం కాదు, పైనుండి వాటిని ఎతుకుడి అంటున్నాడు. మీ పిల్లలు పైనున్న లోకానికి వెళ్ళాల, పరలోక రాజ్యంలో వారసులు అవ్వాలంటే తల్లిదండ్రులుగా మీ బిడ్డలను దేవుళ్ళో ఎదిగించడం నేర్పించండి. మర్యాద తెలియదు. ఈ రోజున పిల్లలు వచ్చి ఎవరైనా వచ్చారంటే కూర్చోమని చెప్పే మనస్తత్వం లేదు. మర్యాద, తల్లిని మర్యాద మర్యాద ఇచ్చే వారు లేరు. తండ్రిని కొట్టేవారు, తల్లిని కొట్టేవారు. ఎందుకు ఇలా తయారవుతున్నారంటే కారణం ఇదే, వాళ్ళ మంచి మార్గాలు నేర్పించలేదు. మీరు చిన్నతనంలో ఉండి చెడు మార్గాన్ని నేర్పించారు. చిన్నతనంలో నుండి బూతులు మాట్లాడతాం, అదిగో వాళ్ళని కొట్టండి, వీళ్ళని కొట్టండి, ఇవి నేర్పించారు. కాబట్టి వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఇప్పుడు ఏమైపోయారు? వృక్షమైపోయారు వాళ్ళు. అందుకే మీ మాట వినట్లేదు. అదే మీరు చిన్నతనంలోనే మంచి మాటలు నేర్పించుంటే, నాన్న ఇది తప్పు, ఏది తప్పో ఏది రాంగో తెలియని వయసులోకి వెళ్ళిపోయారు ఈ రోజున. అందుకే ఈ రాత్రి కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, సమూయేలు మూడు సార్లు నిద్రలో లేపినా సరే ఏమంటున్నాడు? ఎంత మర్యాదపూర్వకంగా మాట్లాడుతున్నాడు.
అమ్మా స్కూల్కి టైం అవుతుంది లే అమ్మా అంటే మర్యాద. మర్యాద లేకుండా నేను ఇంకా పడుకుంటానంటే దేవు అది ఎవరిని అవమానించినట్టు?
దేవుణ్ణి.
దేవుణ్ణి అవమానించినట్టే కాదు, టీచర్లు అవమానించినట్టు, తల్లిదండ్రులను అవమానించినట్టు. దేవుణ్ణి అవమానించడమే కాదు, ఈ మూడిట్లో నువ్వు స్కూల్కి వెళ్ళాలి. ఇప్పుడు ఎవరికి అవమానం వస్తుంది అక్కడికి?
దేవుడు.
స్కూల్కి నువ్వు టయానికి వెళ్ళకపోతే ఎవరికి అవమానం వస్తుంది?
అమ్మ నాన్న.
అమ్మా నాన్నకు వస్తుంది, దేవుడికి కూడా వస్తుంది. ఇదిగో ఇలా ప్రార్థన చేస్తారంట, వీళ్ళు మాత్రము టైం పాటి అంటే వీళ్ళ దేవుడు
అలాగే చేతారేమో.
వీళ్ళ దేవుడు అదే నేర్పిస్తున్నాడేమో అంటారు. అందుకే ఈ రాత్రికాల సమయంలో చెప్తున్నాడు ప్రియదేవుడు, దేవుడికి అవమానం తెచ్చే పనులు నువ్వు చేయవద్దు. సమూయేలు వలె ఉండాలా. చిన్న పిల్లలు ఇప్పుడు ఎలా ఉండాలి? సమూయేలు వలె ఉండాలి. ఉదయాన్నే లెగాలి. సమూయేలు ఉదయాన్నే లేచేవాడు, మందిరమంతా కడిగేసేవాడు, మందిరములో ఉన్న ప్రతి ఒక్క రొట్టె ముక్కలను తీసుకొచ్చి మందిరములో సర్దేవాడు. మళ్ళా నూనెను రాసి ఆ నూనె పైన ఆ దివిటిని వెలిగించేవాడు, ఏడు దీపాలను వెలిగించేవాడు. అలాగే అక్కడ పడిన రక్తపు మరకలు ఉంటే దాన్ని బలించే స్థలమును ఉంటే దాన్ని క్లీన్ చేసేవాడు. పనంతా ఎవరు చేసేవాడు అంటే సమూయేలే చేసేవాడు. యాజకుడు చెప్తా ఉండేవాడు, చేస్తానే ఉండేవాడు. కానీ విసుక్కోలా. వాళ్ళ పిల్లలైతే వెళ్ళిపోయేవాళ్ళు, కానీ ఏలీ పిల్లలైతే వెళ్ళిపోయేవాళ్ళు, కానీ సమూయేలు విసుక్కోలేదు. దేవుడి పనిని తూచా తప్ప నిద్దట్లో కూడా లేపిన నేను చిత్తము చిత్తమండి, నేను ఇక్కడే ఉన్నాను, ఏ పనైనా చెప్పండి అనే మనస్తత్వం ఎవరికి ఉంటుంది?
సమూయేలు.
సమూయేలుకి ఇచ్చాడు దేవుడు. మరి మీకేమైపోతుంది ఈ రోజున? మీరు కూడా దేవుడిచ్చిన స్వరూపం. సమూయేలు ఎలాంటి వాడు? ఆయనకు కూడా కళ్ళు, ముక్కు, నోరు సమస్తము దేవుడిచ్చిందేగా. మరి మన దేవుని మందిరానికి వెళ్తున్న మన పిల్లలు ఎలాగుంటున్నారు? ఈ రాత్రి కాల సమయంలో దేవుడు ఖచ్చితంగా అడుగుతున్నాడు, సమూయేలు వలె పెంచుతావా? పెంచు, లేదా సాతాను చేతిలో చిక్కుపోతారు. సమూయేలు వలె పెంచే బాధ్యత దేవుడు నీకే అప్పచెప్పాడు. ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, నీకు పిల్లల్ని ఇచ్చింది ఊరికనే ఉండడానికి కాదు, వాళ్ళకి ఏదో పెట్టాలి ఏదో చేయాలని కాదు. ముందు నువ్వు నేర్పించాల్సింది వాళ్ళకు దేవుని యొక్క గుణగణాలు నేర్పించాలి, దేవుని యందు భయభక్తులు నేర్పించాలి, పెద్దలు ఎలా గౌరవించడం నేర్పించాలి, తల్లిదండ్రులు ఎలా సన్మానించడం నేర్పించాలి, ఏది తప్పు ఏది రైటు, ఎలా ఉండాలి, ఏ విధంగా జీవించాలి, ఇవి నేర్పించాలి. ఇలా జీవింపజేస్తే నువ్వు చనిపోయినా సరే నీ బిడ్డలు ఏమవుతారు? ఎదుగుతారు. నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా ఎదుగుతారు.
నువ్వు సంపాదించే ఆస్తులు వాళ్ళకి ఏమీ ఇది రాదు. దానివల్ల వాళ్ళకి లాసే తప్ప నాశనమే తప్ప ఏమీ ఉండదు. మా నాన్న సంపాదించాడు, మా అమ్మ సంపాదించింది కాబట్టి నాకు ఏమి చేయక్కర్లేదు అని నువ్వు ఇష్టానుసారంగా జీవించడానికి వాళ్ళు ఏం వేశారు? నీకు ప్లాట్ఫామ్ వేశారు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు? అవి కాదు ముఖ్యము, దేవుని రాజ్యానికి వారసుడు అవటమే పిల్లల యొక్క, దేవుని పిల్లల యొక్క లక్షణం అది చెప్తున్నాడు. ఈ రాత్రి కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న మాట ఒక్కటే, నీ పిల్లలు దేవుని యందు భయభక్తులుగా పెంచు, దేవుని యందు భయభక్తులుగా పెంచమంటున్నాడు. యెహోవా యందు భయభక్తులు గలవారు ధన్యులని వాక్యము సెలవిస్తుంది. నీ పిల్లలు దేవుని యందు భయభక్తులు కలిగి అన్ని విషయాల్లో బలముగా తయారవుతారు. దేవుడే తయారు చేయగలుగుతాడు. సాతాను చేతిలో చిక్కకుండా నీ బిడ్డల్ని ఇప్పుడే తయారు చేయి. ఈ రాత్రి కాల సమయంలో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, తయారు చేయండి నీ పిల్లల్ని. సమూయేలు వలె తయారు చేయండి, దానియేలు వలె తయారు చేయండి, దావీదు వలె తయారు చేయండి, యోసేపు వలె తయారు చేయమంటున్నాడు. దేవుని యొక్క దేవుడు చేసిన అద్భుతాలు వాళ్ళకి నేర్పించండి. నా దేవుడు నా పట్ల ఈ కార్యం చేశాడు. నీవు రానున్న దినాల్లో నీకున్న సమస్యలు బట్టి నువ్వు ప్రార్థన చేయగా దేవుడు నీ పట్ల కార్యం చేస్తాడని నేర్పించండి తల్లిదండ్రులారా. ఈ రాత్రికాల సమయంలో దేవుడు చెప్తున్నాడు, బిడ్డలు నేర్పించే సమయం ఇది. రానున్న దినాలు దుర్దినాలు, పిల్లలు త్రోవ తప్పిపోతారు. ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీ బిడ్డలు నీ చేతికి అప్పగిస్తున్నాడు. బలమైన ఆయుధాల వలె దేవుని వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా విశ్వాసమును నేర్పించండి. కనుక ఈ రాత్రి దేవుడు చెప్తున్న మాటలు శ్రద్ధగా విందాం. ఇవి ఈ మాటలు వదిలిపెట్టద్దు, హృదయములో దాచుకొని నా పిల్లలు ఇలా ఉంటున్నారు కనుక వీళ్ళనే దేవుని త్రోవలకు నడిపించాలి. లోకంలోకి వెళ్ళిపోతున్న నా పిల్లలు నరకంలోకి వెళ్ళకూడదని ఒక ఏ విధంగా అయితే తల్లిదండ్రులు చిన్న గాయము తగలకుండా బిడ్డలను కాపాడుకుంటూ ఉంటారు, మరి సాతానే లాక్కెళ్ళిపోవాలని చూస్తున్నాడు. ఏం చేస్తారు మరి? ఎప్పుడు కిటికీలు ఎక్కి చూస్తున్నాడు, ఎప్పుడెప్పుడు మింగేద్దామా, ఎప్పుడెప్పుడు దొరికితే వీళ్ళని నాశనం చేసేద్దామని చూస్తున్నాడు. మరి మీరు ఏం చేస్తున్నారు? ఇంట్లో కనీసం దోమలు వస్తే ఏం చేస్తూ ఉంటారు? ఆలోటి బిడ్డ, అమ్మో పిల్లలకు కుడితే ఏదో రోగం వస్తుంది, ఏదో భయం వస్తుందని అల్లాడిపోతారు. మరి సాతానే నీ ఇంట్లో ప్రవేశించి నీ పిల్లల్ని నాశనం చేయాలని చూస్తున్నాడు. ఏం చేస్తున్నావు? తల్లిగా నువ్వేం చేస్తున్నావు? తండ్రిగా నువ్వేం చేస్తున్నావు? ప్రార్థన చేయి, వాళ్ళకి నేర్పించు. సాతాన్ని ఎదిరించడం ఒక ఆయుధం ఒకటే, ప్రార్థన, విశ్వాసము. ఇవి ఇవి ఉంటే నేను బలంగా ఆయుధాల వలె ఉంటుంది నీకు. ఈ రాత్రి కాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. నీ పిల్లలు ఎలా ఉంటున్నారు, నీ పిల్లలు ఏ విధంగా జీవిస్తున్నారు, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. దేవుడు అడుగుతున్నాడు, సమూయేలు వలె తయారు చేయి, దానియేలు వలె తయారు చేయి, షద్రక్ మేషాకు వలె తయారు చేయి, కనుక దేవుడు నీకు ఆ బాధ్యత అప్పచెప్తా, నువ్వు తయారు చేస్తావని నీకు బిడ్డల్ని ఇచ్చాడు, ఊరికి ఇవ్వలేదు. కనుక ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే ఉన్నారో మీరందరూ ప్రార్థన చేయండి. బిడ్డల కోసము దివారాత్రులు ప్రార్థ ప్రార్థన చేయాలి. ఉదయాన్నే యోబు తన చేతులెత్తి తన పిల్లల కోసము ప్రార్థన చేశాడు. మనము కూడా ఉదయాన్నే రెండు చేతులు పైకెత్తి బిడ్డల ప్రాణము కొరకు ప్రార్థన చేయాలి. అది తల్లిగా నీ బాధ్యత, తండ్రిగా నీ బాధ్యత. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మదేవుడు ఒక రోజున ఏం జరిగిందంటే, మిలిటరీ ప్రాంతంలో మిలిటరీ ప్రాంతంలో అక్కడ యుద్ధం జరుగుతూ ఉంది. ఒక డాక్టర్ గారు ఉన్నారు. ఎవరున్నారు? ఒక డాక్టర్ గారు ఉన్నారు. ఆ డాక్టర్ గారు ఏం చేశారంటే, యుద్ధం జరుగుతూ ఉంటే అక్కడున్న పేషెంట్లు తీసుకురావాలి. ఏం తీసుకురావాలి? వాళ్ళ వాళ్ళందరినీ పడిపోతున్న వాళ్ళ గాయాలైన వారిని తీసుకొచ్చి వాళ్ళకి ఆపరేషన్ చేయాలి. అదే ఆయన బాధ్యత. కానీ అక్కడ పడిపోతున్నారు, గాయాలు తగులుతున్నాయి, అన్నీ చూస్తున్నారు. కానీ అడుగుతున్నాడు వేరే డాక్టర్ అంటున్నాడు, వెళ్ళి తీసుకురా, నువ్వు యుద్ధంలో ఉండేవాడు కదా, వెళ్ళి తీసుకురా అని ఆయన చెప్తా ఉన్నాడు. టైం చూసుకుంటున్నాడు. ఏం చూసుకుంటున్నాడు? టైం చూసుకొని టైం చూసుకుంటా ఉండంటే వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు, ఏంటి టైం చూసుకున్నావు ఏంటి, అక్కడ వాళ్ళందరూ గాయాలు అయిపోతున్నాయి, త్వరగా వెళ్ళు అనగానే ఆ టైం ఇలా అయిన తర్వాత పరుగు పరుగున వెళ్ళి ఒకరిని ఇద్దరు నలుగురిని అలా మోసుకుంటూ లాక్కొచ్చేసాడు. చాలా మంది లాక్కొచ్చేస్తున్నాడు, పరుగు పరుగున పరుగు పరుగున పరుగు పరుగున లాక్కొచ్చేస్తున్నాడు. ఏంటి అప్పుడు వాళ్ళ ఆశ్చర్యం వేసింది, నేను ఇందాక నుంచి మేము చెప్పినప్పుడు వెళ్ళలేదు, నువ్వు టైం చూసుకున్నావు, టైం చూసుకొని వెళ్ళి వాళ్ళందరినీ ఎలా తెచ్చేసావు అంటే, ఈ సమయంలో నా కోసం నా తల్లి ప్రార్థన చేస్తుంది. ఎన్ని గంటలకి? ఈ సమయంలో నా కోసం నా తల్లి ప్రార్థన చేస్తుంది, నా దేవుడు కాపాడుతాడని నా తల్లి ప్రార్థనే ఈ రోజున వాళ్ళందరి సైన్యాన్ని అందరినీ లాక్కు రావడానికి దేవుడు చూపిన కృప అని చెప్పాడు అన్నమాట. అర్థమవుతుందా? దేవుడు చూపిన కృప, నా తల్లి ప్రార్థన. ఏ ఆ తల్లి ప్రార్థన ఏ టైంలో చేస్తుందో కూడా కొడుకు తెలిసింది. ఏమవుతున్నాడు ఇప్పుడు? పరుగు పరుగున వెళ్ళి తెచ్చేస్తున్నాడు. ముందేమో వెళ్ళలేదు, ముందేమో ఏ పాట వెళ్ళలేదు. ఎప్పుడైతే తల్లి ప్రార్థన చేస్తున్న టయాన్ని బట్టి ఇప్పుడు నాకు ఏ బుల్లెట్ గాయం కూడా తగలదు, విశ్వాసముతో వెళ్ళాడు. ఈ రోజున అలాంటి తల్లిదండ్రులు ఉన్నారా?
No. No.
ఎవరైనా చెప్పగలరు ఈ టైంలో నా తల్లి ప్రార్థన చేస్తుందని ఏ పిల్లడని చెప్పగలుగుతున్నాడా?
No.
సాక్షిగా ఉండగలుగుతున్నాడా?
No.
ఉండలేరు. ఎందుకంటే ఈ రోజున దూరం అయిపోతున్నారు, తల్లిదండ్రులే దేవునికి దూరం అయిపోతున్నారు.
పలానా టైంలో మా అమ్మ ప్రార్థన చేస్తుంది అని ఎవరైనా అడిగితే చెప్పగలుగుతారా? చెప్పలేరు. కానీ దేవుడు అంటున్నాడు, అలా తయారు చేయాలి, ఆ సైనికుడు వలె తయారు చేయాలి. నా తల్లి ఖచ్చితంగా ఈ సమయంలో ప్రార్థన చేస్తుంది. ఎంత ధైర్యముగా అనేక బుల్లెట్లు, అంటే యుద్ధం అంటే అలాంటి ఇలాంటి యుద్ధమా? వాళ్ళకి ఆల్రెడీ గాయాలు తగులుతున్నాయి, వీళ్ళేమో డాక్టర్ అయినా ఏం చేశాడు? నా తల్లి ప్రార్థన కాపాడింది. ఇప్పుడు కాపాడిందా లేదా? కొంతమంది సైన్యాన్ని రక్షించాడా లేదా? అది తల్లి ప్రార్థనలో అంత పవర్ ఉంటుందన్నమాట. ఈ రాత్రికాల సమయంలో దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, తల్లిదండ్రులారా, ఒక్కసారి నీ పిల్లల కోసం ప్రార్థన చేయటం మొదలు పెట్టాలి. సమయం కొద్ది దినాలే కనుక హృదయానుసారంగా ప్రార్థన చేయండి. కొద్ది మాట దేవుడు దీవించును గాక.